అటెన్షన్ ఎవ్రీబడి, నేనొస్తున్నా బీ రెడీ, నేనే మహారాజు. నా చుట్టూ క్యూ కట్టండి, చెయ్యెత్తి జై కొట్టండి, నాదే ప్రతిరోజు.
నమస్కారం మునివర్య.
హే దేవేంద్ర, మీకోసం ఈ పూలమాల సమర్పిస్తున్నాము.
దేనికి విలువ లేని ఈ మాల నాకెందుకు?
అలా గర్వంతో ఆలోచించే ఇంద్రుడు ఆ పూలమాలని తన పెంపుడు జంతువైన ఐరావతానికి ఇచ్చేస్తాడు. ఐరావతం ఆ మాలను ఏమి చేసిందో చూడండి.
ఇంద్ర, భక్తి శ్రద్ధలతో ఇచ్చిన మాలని నీ పెంపుడు జంతువుకిస్తావా? ఎంతటి అహంకారము! నీవు ఏ ఐశ్వర్యంతో మిడిసి పడుతున్నావో అది మొత్తం సముద్రం పాలవుగాక. ఇదే నా శాపం.
ఇదే సమయంలో దేవతలను జయించడానికి రాక్షస దండు మొత్తం దేవతల మీద దాడి చేసి దేవతలను చిత్తు చిత్తుగా ఓడిస్తుంది. రాక్షసులేమో సంజీవని విద్య మూలంగా చనిపోయిన వారు తిరిగి వస్తూనే ఉన్నారు. దేవతలు కింద పడ్డ వాళ్ళు లేవడం లేదు. పరిస్థితి ఎలా మారిపోయింది అంటే,
अरे अभी तो पार्टी शुरू हुई है। अरे अभी तो पार्टी शुरू हुई है।
ఓ దేవాది దేవా, లోకరక్షక, రక్షించండి రక్షించండి.
ఏమైంది ఇంద్ర?
జరిగిన యుద్ధంలో దేవతలు ఓడిపోయారు. కింద పడిన రాక్షసులు లేస్తున్నారు, కానీ దేవతలు లేవట్లేదు.
ఈ సిచ్యువేషన్కి కారణం నీ గర్వమే ఇంద్ర. ఇప్పుడు నీ ఈగో వదిలి రాక్షసులతో కలిసి క్షీరసాగరాన్ని మదించాలి. అమృతం ఉద్భవిస్తుంది, నీ వైభోగం తిరిగి వస్తుంది.
దీనికి రాక్షసులు ఒప్పుకుంటారా?
ఒప్పించండి. మీ కష్టాలు తీరాలంటే క్షీరసాగర మథనమే మార్గం. అమృతం కావాలంటే
కాంప్లెక్స్కి వెళ్ళాలి.
అమృతం కావాలంటే క్షీరసాగరం మదించాల్సిందే. మందర పర్వతం కవ్వంగా, వాసుకి తాడుగా ఏర్పాటు చేసుకొని క్షీరసాగర మదనం జరగాలి. అప్పుడే అమృతం వస్తుంది. అమృత సేవనం మీ విజయానికి దారితీస్తుంది. రాక్షసులని రిక్వెస్ట్ చేయండి, క్షీరసాగర మదనానికి ఒప్పించండి. This is the only way you have.
Vishnumurthy మాట విన్నారు కదా. ఏదైనా సాధించాలి అంటే సమాజంలోని వారు అందరూ కలిసికట్టుగా వారి ఆలోచనలను మధించాలి. ఇక్కడ ఆలోచనలే క్షీరసాగరం, దేవదానవులే ఇరుపక్షాలు, మందర పర్వతం, వాసుకి ఇవన్నీ మనకు సపోర్టింగ్ టూల్స్. బాగా ఆలోచనలను మదిస్తే వచ్చేదే అమృతం.
హే బ్రో, ఈ యుద్ధాలన్నీ మానేద్దాం బ్రో.
హే డార్లింగ్స్, దేవతలంతా టోన్ మార్చేసారేంటి? నమ్మొచ్చంటారా?
నమ్మలేము.
ఎస్ ఎస్ హే, మిమ్మల్ని అంతా మేము నమ్మలేం.
కాదు బ్రో, నమ్మండి, నమ్మాలి. ఇప్పుడే తెలుసు బ్రో, అమృతం ఉందంట బ్రో, క్షీరసాగరం మదించాలంట.
ఏ పోండి పోండి, ఆ చిలికేదో మీరే చిలుక్కోపోండి.
కాదు బ్రో, మీరు ఒకటి చెయ్యాలి.
ఇదేంటి డార్లింగ్స్ ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాడు, నమ్మొచ్చు అంటారా?
నమ్మచ్చు నమ్మచ్చు. పోదాం పోదాం, చిలుకుదాం చిలుకుదాం, అమృతం తెద్దాం. ఏ ఏ మనం తాగేద్దాం, బతికేద్దాం.
సరే సరే, ఇంతగా అడుగుతున్నావు కదా, ముహూర్తం పెట్టే. మేము వస్తాం, పాల సముద్రం చిలుకుతాం, అమృతం తీస్తాం, తాగేస్తాం, బ్రతికేస్తాం. టిట్టిడి టిట్టిడి.
సోదరా సోదరా, మందర పర్వతం తేవాలి, మీరే తేవాలి.
ఏందిరా? అయితే ఏ మీకు చేతగాలే? సరే తీసుకొస్తాం.
ఇప్పుడు రాక్షసులు మంథర పర్వతం తీసుకురావడానికి వెళ్తారు. ఎంత ప్రయత్నించినా కొంచెం దూరం కూడా మంథర పర్వతాన్ని తీసుకురాలేకపోతారు. అప్పుడు రాక్షసులను చూసి దేవతలలో ఒక మరీ తుంటరి దేవత
ఏ చేతగాలేదా
అలా అనేసరికి రాక్షసులు కాస్త వడలిపోయారు. దేవతలు సాయం కోసం మళ్ళీ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లారు.
మాధవ సాయం చేయవా?
గరుడా.
Yes boss.
మందర పర్వతం.
Okay boss.
క్షీరసాగరానికి చేర్చాలి.
Copy that.
గరుడ మందర పర్వతాన్ని క్షీరసాగరానికి చేర్చేశాడు.
Boss, task completed.
Good job.
Garuda సాయంతో మందర పర్వతం క్షీరసాగరంలో కవ్వము కాగా, దేవతల సాయంతో అక్కడికి చేరుకున్న వాసుకి సర్పం మందర పర్వతానికి తాడులాగా చుట్టుకుంది. ఇప్పుడు దేవదానవులు సై అంటే సై అంటూ ముందుకు కదిలారు.
పంతం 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 నీదా నాదా హై.
గురు చూడు గురు, దేవతలు చీటింగ్ చేస్తున్నారు.
ఏం చేస్తున్నారా?
తల ఇంపార్టెంట్ కదా గురు.
అవును
గురు, వాళ్ళు పాము తల పట్టుకొని మనకు తోకిచ్చినారు గురు. ఎంత చీటింగ్ గురు ఇది.
అవునరా, నేను చూసుకోలే. Guys, let's stop it.
ఏమైంది సోదరా?
మీరేమో తల తీసుకొని మాకు తోకిస్తారా? చీటింగ్.
ఇప్పుడు ఏంటి, మీకు తల కావాలా? Okay, let's walk. What's there?
That's good.
భయపడ్డారు గురు. Win win.
Hi hi Nayaka, hi hi Nayaka.
సొంతం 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 నీకా నాకా హై.
క్షీరసాగర మదనం మళ్ళీ స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు ఇంకో సమస్య వచ్చింది.
ఓ my God, పర్వతం మునిగిపోతుంది. పట్టుకోండి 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 పట్టుకోండి.
ఓ దేవాది దేవా, హెల్ప్ హెల్ప్.
మాధవ సాయం చేయవా?
Yes, coming on my way.
పలుమరు నిను ప్రస్తుతి చేయగ పలుమరు నిను ప్రస్తుతి చేయగ జలగి సురలు జలధి మదింపగ జలగి సురలు జలధి మదింప జలగి సురలు జలధి మదింపగ జలగి సురలు జలధి మదింప కలిమి బలిమి అలమి తొనసగి కలిమి బలిమి అలమి తొనసగి కులగిరిధర కూర్మవతార.
శ్రీ మహావిష్ణువు మహాకూర్మమై మందర పర్వతాన్ని తన వీపు మీద మోస్తున్నారు. బోలో శ్రీ కూర్మ భగవాన్ కి. క్షీరసాగర మథనం మళ్ళీ మొదలైంది.
అంత పెద్ద మందర పర్వతం వాసుకి పాముతో కలిసి క్షీరసాగరాన్ని మదిస్తూ ఉంటే ఆ సాగరంలో ఉండే ఎన్నో జీవరాశులు, తిమింగలాలు, చేపలు అన్నీ ఎంతో బెదిరిపోయాయి. అప్పుడు పెద్ద పెద్ద మంటలతో హాలాహలం ఉద్భవించింది.
మంటలు
మంటలు,
మోసం, మోసం, అమృతం
కాదు, హాలాహలం వచ్చింది.
మోసం, మోసం, హాలాహలం.
అయ్యో, పాయిజన్, పాయిజన్.
దేవదానవుల గుంపు మొత్తం చెదిరిపోయింది.
Excuse me, what we do this?
ఏమయ్యో, నేను ఇక్కడ పర్వతం మోస్తున్నాను కదా, అక్కడ నాట్యం చేసే శివుడు ఉన్నాడుగా, అడగచ్చుగా.
Very thank you.
కైలాసంలో శివుడు నాట్యం చేస్తూ ఉంటాడు. ఇంద్రుడు శివపార్వతుల దగ్గరికి దేవదానవుల గుంపుతో సహా చేరుకుంటారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నాదా, మీకోసమే ఎవరో వచ్చినట్లున్నారు.
దేవి, లోకహితం కోసం నేను నిలబడడం నీకు ఇష్టమే కదా?
లోకాలను చల్లగా చూసే జగత్పిత మీరైనప్పుడు జగన్మాతను నేనే కదా. లోక కళ్యాణం కోసం మీరు ఏమి చేసినా నాకు సమ్మతం.
ఆ సమయంలో పార్వతీదేవికి తెలియలేదు తన భర్త అయిన పరమశివుడు హాలాహలం మింగటానికి వెళ్తున్నాడు అని. కానీ ఇక్కడ ఒక విషయం, భర్త ఏ పని చేసినా భార్యకి చెప్పి చేయాలని భాగవతంలో ఉంది. అలా చేసినప్పుడు ఆపత్కాలం వచ్చినప్పుడు భార్య భర్తను రక్షిస్తుంది. ఇది మనమందరం గుర్తుపెట్టుకుందాం, సరేనా అండి? దేవతల కోరికను మన్నిస్తూ హాలాహలం ఒక గిన్నెలో పోసుకొని శివుడు ఫ్రూటీ తాగినట్టుగా తాగేస్తాడు. మరి అమ్మవారు ఊరుకుంటుందా? హాలాహలం శివుడి పొట్టలోకి వెళ్తే ప్రాణానికి ప్రమాదం, బయటికి వస్తే లోకానికి ప్రమాదం. అందుకే ఆ అమ్మవారు శివుడి కంఠంలోనే హాలాహలం ఆగిపోయేలాగా గొంతుకు అడ్డు వేశారు. అలా ఆ హాలాహలం శివుని కంఠంలోనే ఆగి పరమశివుడు నీలకంఠుడు అయ్యాడు. హర హర మహాదేవ శంభో శంకర.
విశ్వవీర ఈశ్వర నీలకంఠేశ్వర ఆదిశూర ఈశ్వర పార్వతి పరమేశ్వర.
జై బోలో నీలకంఠేశ్వరునికి. ఇంతటి కోలాహలం జరుగుతున్నది విని బ్రహ్మలోకం నుంచి బ్రహ్మగారు అప్పుడు నడుచుకుంటూ క్షీరసాగర మదనం జరిగే చోటుకి వస్తారు. అక్కడ జరుగుతున్న తంతు అంతా చూసి దేవదానవులు ఇద్దరిని ఉద్దేశించి,
అయ్యయ్యో, సాగర మదనంలో ఇన్ని విఘ్నాలా? ఇక్కడ విఘ్నేశ్వరుడు లేకపోవడమే కారణం. ఇప్పుడే విఘ్నేశ్వరుడిని ప్రార్థిద్దాం. విఘ్నం లేకుండా సాగర మదనం చేయొచ్చు.
విఘ్నేశ్వరుని అధ్యక్షతన ఈ కార్యక్రమం మళ్ళీ మొదలై జై బోలో బుద్ధి ప్రదాతకి. పాలసముద్రం మధించడం మళ్ళీ మొదలయ్యింది. పాలసముద్రం నుంచి మొదటగా కామధేను ఉద్భవించింది. అది వశిష్ఠ మహర్షికి చెందినది. తర్వాత ఉచ్చైశ్రవం, ఏడు తలల గుర్రం, దీనిని రాక్షసులు తీసుకున్నారు. కౌస్తుభమణి శ్రీహరి చెంతకు చేరింది. చందమామ ఉద్భవించింది. అలాగే వెళ్ళి శివుడి సిగలో అలంకరింపబడింది. పారిజాతం వచ్చింది, స్వర్గానికి చేరింది. శంఖం వచ్చింది, శ్రీహరిని చేరింది. ఐరావతం వచ్చింది, స్వర్గం చేరింది. అప్సరసలు వచ్చారు, స్వర్గం చేరారు. సురాపాన దేవత వచ్చింది, రాక్షసులను చేరింది. వచ్చిన ప్రతి వస్తువు ఎవరో ఒకరు తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. రాక్షసులక దేవతలక, రాక్షసులక దేవతలక. చూసి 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 విఘ్నేశ్వరుడు,
ఇందులో వచ్చే ప్రతి వస్తువు వాళ్ళు వీళ్ళు తీసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేది నాకే, ఇది ఫిక్స్.
మరి తర్వాత సముద్రం నుంచి వచ్చింది ఎవరో తెలుసా? లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మీదేవి ఎవరికి చెందింది? శ్రీ మహావిష్ణువుకు చెందింది. విఘ్నేశ్వరుడు డీలా పడిపోయాడు. బ్రహ్మగారు వచ్చి సర్ది చెప్పారు, బుద్ధికి అధిపతివి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నావు కాబట్టి ఏమీ ఆశించకూడదు అని విఘ్నేశ్వరుడికి చెప్పారు. విఘ్నేశ్వరుడు సరే అని లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు చెంతకు చేర్చారు. ఇంకా క్షీరసాగరాన్ని మధించగా మధించ దేవదానవుల శ్రమ ఎంతగానో ఫలించి ధన్వంతరి తన చేతుల్లో అమృత భాండాన్ని పట్టుకొని సముద్రం నుంచి ఉద్భవించాడు. ఈ విధంగా దేవదానవులు కలిసికట్టుగా ఎంతో ప్రయత్నం చేసి ఎన్నో కష్టాలకు ఓడ్చి అమృతంతో సహా ఎన్నో విలువైన వస్తువులను సముద్రం నుంచి గెలుచుకున్నారు. ఇలాగే సమాజం మొత్తం పేద ధనిక అనే భేదభావం లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తే సమాజానికి హితమైన ఆనందాన్ని, అమృతాన్ని మనం సాధిస్తాం. అందుకే క్షీరసాగర మథనం కథ వింటే కోట్ల జన్మల పాపం నశించి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని ఆర్యోక్తి. అంతే కదండి. గర్వం విడిచి సమాజంలో అందరూ కలిసిమెలిసి సమస్యల మీద పోరాడితే, ఆ పోరాటానికి ఒక సూత్రధారి ఉండి సరైన మార్గంలో నడిపిస్తే మనకు లభించేది అమృతమే కదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శుభం.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.